గత జ్ఞాపకాలు, హారికా హృదయ రహస్యం. ఉదయం ఏడు గంటలు. హారిక కాఫీ తాగుతూ బాల్కనీలో కూర్చుంది. వెన్నెల కాంతి మరచిపోయి, నీలి ఆకాశం కొత్త రోజును తెచ్చింది. కానీ ఆమె కళ్లలో ఆనందం లేదు. ఏమైంది హారిక? బర్త్డే తర్వాత ఈరోజు అంత సైలెంట్ గా ఉన్నావు? హారిక నవ్వినట్లు నటించింది. కొంచెం తలనొప్పిగా ఉంది. కిరణ్ ఆలోచించాడు. ఆమె చూపుల్లో దాచుకున్న దుఃఖం కనిపించింది. నువ్వు నాకు ఏదో చెప్పకుండా ఉంచుతున్నావు కదా. హారిక సైలెంట్గా ఉండిపోయింది. ఒక పాత ఫోటో, ఒక మరువలేని జ్ఞాపకం. అదే రోజున, కిరణ్ ఆఫీసుకి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకున్నాడు. బ్యాగ్ పక్కన ఒక పాత ఫోటో ఫ్రేమ్ కింద పడిపోయింది. దానిలో హారిక చిన్న వయసులో ఉన్న ఫోటో, పక్కన ఒక అమ్మాయి ఉంది. కిరణ్ ఆగిపోయాడు. ఇది ఎవరు? అని మనసులో ప్రశ్న. ఫోటో వెనుక రాసి ఉంది, హారిక మరియు పుష్ప అని. రాత్రి హారిక కిచెన్ లో ఉంది. కిరణ్ చేతిలో ఆ ఫోటో పట్టుకుని, హారిక, ఈ పుష్ప ఎవరు? అని మెల్లగా అడిగాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. హారిక కుర్చీపై కూర్చుంది. హారిక బాధతో నిండిన హృదయంతో, పుష్ప నా పాత ఫ్రెండ్, కానీ అంతకు మించి కూడా. కిరణ్ మౌనంగా ఉన్నాడు. హారిక మెల్లగా చెప్పింది, మేము కాలేజీ రోజుల్లో చాలా క్లోజ్ గా ఉండేవాళ్లం. ఒక రోజు తనకి యాక్సిడెంట్ జరిగింది. నేను దాన్ని అడ్డుకోలేకపోయాను. తను చనిపోయే ముందు ఒక్క మాట చెప్పింది. నువ్వు నవ్వుతూ జీవించు, నీ నవ్వు నాకు తృప్తినిస్తుంది. కానీ తనని కాపాడలేకపోయినందుకు నాకు ఇప్పటికీ ఒక గిల్టీ ఫీలింగ్. చాలా బాధగా ఉంటుంది కిరణ్. తను కూడా నా ప్రతి మూమెంట్ సంతోషంగా ఉండేలా చూసేది. నేను కూడా తనని ఎప్పుడూ బాధ పెట్టలేదు అని చెప్పింది. హారిక కళ్లలో నీళ్లు. తను ఫ్రెండ్ మాత్రమే కాదు, మా ఫ్యామిలీలో ఒక పర్సన్ గా ఉండేది కిరణ్. కిరణ్ దగ్గరికి వచ్చి ఆమె కళ్ళలోకి చూశాడు. హారిక, గతం అంటే మనసు మీద మచ్చ కాదు. అది మనం నేర్చుకున్న పాఠం. నువ్వు ఈరోజు ఇంత బలంగా ఉన్నావంటే, నీ గతం నీకు బలమే ఇచ్చింది. ఆ పుష్ప నీకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. నువ్వు తన జ్ఞాపకాలను తలుచుకో పర్లేదు. కానీ ఈ రోజు, ఆ గిల్టీని, బాధను వదిలే. అతను ఆమె చేతిని పట్టుకుని ఫోటోను తీసుకుని, ఆల్బమ్ లో ఉంచాడు. ఈ రోజు నుంచి పుష్ప నీ జ్ఞాపకాలలో ప్రశాంతంగా ఉండాలి. ఇక నీ హృదయంలో ప్రేమకి మాత్రమే స్థలం ఉంటుంది. గిల్టీకి కాదు, ఓకేనా? హారిక కళ్లలో కన్నీళ్లు చిందాయి, కానీ ఈసారి అది సాంత్వన కన్నీరు. ఆమె కిరణ్ ని ఆలింగనం చేసుకుంది. రాత్రి, వెన్నెలలో హృదయ సంభాషణ.
వర్షం మళ్లీ మొదలైంది. ఇద్దరూ బాల్కనీలో కూర్చున్నారు. హారిక తల కిరణ్ భుజం మీద వాల్చింది. నా హృదయంలోని బాధ నీకు చెప్పుకున్నాక నాకు చాలా రిలీఫ్గా ఉంది కిరణ్. కిరణ్ నవ్వుతూ, ప్రేమ అంటే అంగీకరించడం. నీ ప్రతి జ్ఞాపకం, నీ ప్రతి నొప్పి కూడా నా ప్రేమలో భాగమే. హారిక నిశ్శబ్దంగా అతని చేతిని పట్టుకుంది. వర్షం చినుకులు వాళ్ల చేతులపై పడుతున్నాయి. గతం తుడిచిపెట్టుకుని కొత్త ఆరంభం పుట్టింది. ప్రేమ అంటే పరిపూర్ణత కాదు, అంగీకారం. గతం మనను గాయపరుస్తుంది, కానీ నిజమైన ప్రేమ మనకు కొత్త శాంతి ఇస్తుంది. కొత్త ఆరంభం, ప్రేమలో ప్రతిజ్ఞ. ఉదయం ఉదయం ఆరున్నర. ఇంట్లో నిశ్శబ్దం. హారిక కాఫీ తాగుతూ బాల్కనీలో కూర్చుంది. ఆకాశం రంగులతో నిండిపోతుంది. వర్షం తడి నేల వాసనతో గాలి మత్తుగా ఉంది. కిరణ్ వెనుక నుంచి వచ్చి ఆమెను కౌగిలించుకున్నాడు. చెప్పండి శ్రీవారు, ఏమిటి పొద్దున్నే ఇలా? ఇది మన కొత్త ఉదయం అనిపిస్తోంది. హారిక నవ్వుతూ, కొత్త ఉదయమా? ఎప్పటిలానే కాఫీ, నువ్వు, నేనేగా ఉన్నాం. కిరణ్ మెల్లగా నవ్వాడు. కాదు హారిక, ఈ రోజు మనం కొత్త నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను. అవునా, ఏంటి అది? చెప్తాను. అందరం డైనింగ్ టేబుల్ దగ్గరికి టిఫిన్ చేయడానికి వెళ్తాం కదా, అప్పుడు చెప్తాను. ప్రతిజ్ఞ యొక్క ఆలోచన. ఇద్దరూ బ్రేక్ఫాస్ట్కి టేబుల్ వద్ద కూర్చున్నారు. అమ్మా, నాన్న, మాధవి అత్తా కూడా ఉన్నారు. కిరణ్ చెప్పాడు, మన ఇద్దరం గతం, సంతోషం, బాధ అన్నీ చూసాం. కానీ ఇప్పుడు మనం మన ప్రేమను ఇంకో దశకు తీసుకెళ్దామనుకుంటున్నా. హారిక. అందరూ ఆసక్తిగా చూశారు. మేము ఇద్దరం కలిసి ఒక చిన్న చారిటీ ఫౌండేషన్ మొదలు పెడదాం అనుకుంటున్నా అమ్మా. పిల్లల విద్యకి, నిరుపేద మహిళల కోసం చిన్న సహాయం చేస్తాం. ఈ ఇల్లులోని ప్రేమని బయటకు పంచుదాం. హారిక కళ్ళు తడిచాయి. చాలా బాగుంది కిరణ్. నాకు చాలా నచ్చింది. అది నిజమైన ఆరంభం కిరణ్. మాధవి అత్త గట్టిగా అరిచింది. వాహ్! నా కొడుకు ప్రేమలో మాత్రమే కాదు, మనసులో కూడా గ్రేట్. అమ్మ చిరునవ్వుతో, మిమ్మల్ని ఇద్దరినీ చూస్తుంటే మాకు గర్వంగా ఉంది కిరణ్ అంటుంది. మీరు చాలా ఎదిగిపోతున్నారు రా కిరణ్. ఈ ఆలోచనతో మాకంటే పెద్దవారు అయిపోయారు. గాడ్ బ్లెస్ you అని నాన్న, కిరణ్ వాళ్ళ నాన్న అంటాడు. అందరూ సంతోషంగా నిర్ణయాన్ని ఒప్పుకుంటారు. కొత్త ఆరంభం. కొన్ని రోజుల తర్వాత హారిక ఫౌండేషన్ అని బోర్డ్ వేసిన చిన్న ఆఫీస్ ప్రారంభమైంది. చిన్న పూలతో, దీపాలతో అలంకరించారు. హారిక ఆఫీస్ గోడపై ఒక ఫోటో పెట్టింది. వారి కుటుంబం అత్త, మమా మాధవి అత్త, కిరణ్, తాను కలిసి నవ్వుతున్న ఫోటో. దానికింద రాసి ఉంది, ప్రేమ పంచితేనే జీవితం అందంగా మారుతుంది.
ప్రారంభ దినం. పిల్లల బృందం వచ్చి గీతాలు పాడారు. కిరణ్, హారిక పిల్లలకి పుస్తకాలు, బ్యాగులు ఇచ్చారు. వారి మధ్య చిరునవ్వులు, ఆశలు పూశాయి. ఒక అమ్మాయి హారిక దగ్గరకి వచ్చి అడిగింది, అక్కా, మీరు ఎందుకు ఇది అంతా ఇలా చేస్తున్నారు? హారిక నవ్వుతూ మెల్లగా చెప్పింది, ఎందుకంటే ప్రేమ అనేది కేవలం మన ఇద్దరి మధ్య ఉండకూడదు. అది ప్రపంచాన్ని కూడా హత్తుకోవాలి. అందరికీ సహాయం చేస్తూ ప్రేమను పంచాలి అని చెప్పింది హారిక. దానికి ఆ అమ్మాయి కూడా చాలా సంతోషించింది. కిరణ్ ఆమె వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. అతను మెల్లగా చెబుతాడు, ఇది మన జీవితానికి అసలైన అర్థం హారిక. రాత్రి వెన్నెలలో ప్రతిజ్ఞ. ఆ రాత్రి ఇద్దరూ ఇంటి టెర్రస్ మీద కూర్చున్నారు. చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. కిరణ్ చేతిలో చిన్న చైన్ బ్రేస్లెట్ ఉంది. ఇది నీకు. దానిపై చెక్కబడి ఉంది, ఫొయివ టుగిద ఇన్ లవ్ మరియు కైండ్నెస్. ఉంగరం. హారిక కళ్ళలో మెరుపు. మన ప్రేమను ఇప్పుడు సేవగా మార్చుకున్నాం కిరణ్. నాకు ఈ జీవితమే సరిపోతుంది. అతను మెల్లగా ఆమె చేతిని పట్టుకుని, ఇప్పటి నుంచి మన ప్రేమ కేవలం ఒక కథ కాదు, ఒక ప్రేరణ అవ్వాలి. వెన్నెలలో వారి చేతులు కలిశాయి. వర్షం చినుకులు ఆకాశంలో మెరిశాయి. ప్రేమకు కొత్త ఆరంభం లభించింది. ప్రేమ అనేది రెండు మనసుల మధ్య బంధం మాత్రమే కాదు, అది ప్రపంచానికి వెలుగునిచ్చే శక్తి. ప్రేమతో పంచితే జీవితం స్వర్గమవుతుంది. హలో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కథలో ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి. Thank you.